హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ కవిత kethireddy vlogs మళ్ళీ ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. ఉసిరికాయతో పులిహోర అండి. మనకి ఇప్పుడు ఉసిరికాయలు కూడా దొరుకుతున్నాయండి. నేను ఉసిరికాయలు తీసుకొచ్చుకున్నాను. ఉసిరికాయలతో పులిహోర చేద్దాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం రండి. ఓకే అండి, ఉసిరికాయలు నేను ఆల్రెడీ అన్నము ఉడికించి పెట్టుకున్నా అండి. ఒక గ్లాసు పసుపు ఉప్పు వేసేసి రైస్ ఉడకబెట్టి పెట్టుకున్నాను. తర్వాత ఉసిరికాయలు మనకి ఈ రైస్కి అది పులుపు చూసుకొని ఎంత క్వాంటిటీ పడుతుందో అంత క్వాంటిటీ తురిమి పెట్టుకుంటే సరిపోతుందండి. యాజ్ అదేమంటారు, మనకు పులిహోరకి ఏవేవి అవసరమో పోపు గింజలు అవన్నీ ఉన్నాయండి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఇంగువ, ఆవాలు, జీలకర్ర, పల్లీలు. దీనికి మెయిన్ ఏంటి అంటే ఆవు పొడి వేస్తే టేస్ట్ బాగా ఉంటదండి. దీనికి ఆవ పొడి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. ఉప్పు, కరివేపాకు దీనికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి. ఆయిల్ తగినంత, అంతే అండి. మనం ఉసిరికాయలు తురుముకుందాం ఈ లోపు. ఓకే అండి, అయిపోయింది. మనము ఇంకా ఆయిల్ కూడా పెట్టేసాను నేను స్టవ్ మీద. పోపు చేసేసుకుందాం మనం ఇప్పుడు. మనం కొంచెం శ్రమ అనుకోకుండా కొంచెం ఇలా చేసుకుంటే, ఊరికే చింతపండుదే కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటే చాలా బాగుంటుందండి మనకి. ఆల్రెడీ ఆయిల్ పెట్టేసిన అండి నేను. జీలకర్ర, ఆవాలు, పల్లీలు, సారీ శనగపప్పు, ఎండుమిర్చి అండి. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి. ఈ పచ్చిమిర్చి కూడా మంచిగా గోలాలండి. గోలితేనే మనకి కారం ఉండదు, మనం తింటుంటే కూడా మంచిగా ఉంటుందండి. ఓకే, ఇంకా రైస్లో వేసేసి పప్పు కలిపేస్తున్నాండి నేను ఇప్పుడు. ఆహాహా, ఉసిరికాయ పులిహోర మనకి శ్రావణ మాసం స్పెషల్ అండి ఇవన్నీ ఎపిసోడ్స్. ఎందుకంటే మనకి చింతపండు పులిహోరనే కాదు, ఏ పులిహోరలైనా చేసుకోవచ్చు ఈజీగా, తొందరగా అయ్యేవి మనకి ఆ రోజు. ఎందుకంటే చాలా పని ఉంటదండి మనకి ఆ రోజు వరలక్ష్మి వ్రతం రోజు. ఇలాంటివి అయితే తొందరగా ఫాస్ట్గా అయిపోతాయి మనకి.
జస్ట్ ఇంతే. చూసారా, మనకు రైస్ ఉడకబెట్టుకొని ఉంటే, వండేసుకొని ఉంటే ఎంత తొందరగా అయిపోయిందో చూడండి మీరే. 2-3 రకాల రైస్కి కూడా కలిపి వండేసుకొని మంచిగా ఇలా పెట్టొచ్చు. ఒకే రైస్ చింతపండు పులిహోరనే కాకుండా 3-4 రకాల పులిహోరలు కూడా పెట్టొచ్చు అండి, వెరైటీస్ అమ్మవారికి. ఓకే అండి, అయిపోయింది. ఓకే అండి, పులిహోర మంచిగా కలిపేసుకున్నాం కదా మనము. ఉసిరికాయ పులిహోర టేస్ట్ చేద్దామండి. అనుకోకుండా మా పుష్ప చెల్లి వచ్చిందండి. తను ముత్యాలమ్మ గుడికి వెళ్ళిందంట, ప్రసాదం తీసుకొని మా ఇంటికి వచ్చింది. దారా అట్లా పులిహోర టేస్ట్ చేయమందామని.
Hi friends, welcome to kethireddyvlogs.
<laughs>
నేను గుడికి పోయి ఇప్పుడే వచ్చిన, అక్క కోసం ప్రసాదం తీసుకొచ్చిన. అక్క నా కోసం ఈ లోపు వచ్చే లోపు ఏదో ఉసిరికాయ పులిహోర అంట, వెరైటీ టేస్ట్ చేద్దురావే అని పిలిచింది.
ఓకే
చూద్దాం టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తా.
ఓకే, టేస్ట్ చెల్లి.
ఓకే అక్క, నీకు
స్పూన్ తీసుకో. ఓకే, టేస్ట్ చేద్దామండి. టేస్ట్ చేయరా చెల్లి?
చేస్తా అక్క, నేను చేస్తా ఫస్ట్.
ఎలా ఉంది?
బాగుంది అక్క, వెరైటీగా ఉంది. ఎప్పుడు టేస్ట్ చేయలేదు నేను, ఫస్ట్ టైం ఉసిరికాయ పులిహోర. ఇంకెన్ని వెరైటీలు చేసినా అక్క?
ఆల్రెడీ వాక్కాయ కలమకాయలతో చేసేసిన చింత చిగురు.
చేసినావా?
అయితే ఎందుకు చేస్తున్నా అంటే, ఇప్పుడు రేపు శ్రావణ శుక్రవారం వస్తుంది కదరా, అయితే చింతపండు పులిహోర రొటీన్.
అవును, నిమ్మకాయ చింతపండు రెగ్యులర్గా చేసేది అందరు.
అది మనకి చింతపండు ఇంకోటి మనం అది ఉడకబెట్టి చేసే వరకు చాలా టైం వేస్ట్ అవుతుంది మనకి ఫెస్టివల్స్ అప్పుడు. ఇలా మనకి సీజనల్ గా దొరికే వాటితో చేసుకున్నాం అనుకో, మన అక్కలందరికీ తొందరగా పని అయిపోతుంది, అమ్మవారికి నైవేద్యం పెట్టచ్చు, పనులు చేసుకోవచ్చు, అందరి దగ్గరికి వాయనానికి వెళ్ళొచ్చు.
వెరైటీ రెసిపీ టేస్ట్ చూసినట్టు కూడా ఉంటుంది.
అందుకనే.
ఓకే అక్క, తప్పకుండా ఈసారి నేను కూడా ట్రై చేస్తాను.
ఓకే అండి.
బాగుంది టేస్ట్ మాత్రం చాలా బాగుంది. నేను కూడా అక్క కోసం ఇంట్లో స్వీట్ చేసిన, అది తీసుకొచ్చిన, అది నువ్వు తినాలి.
ఓకే, అంతేనా? నిజంగా అండి అద్భుతంగా ఉంది ఈ పులిహోర అయితే.
చాలా బాగుంది టేస్ట్. ఇది నా స్వీట్ ఉండు ప్రసాదం.
కళ్ళకద్దుతుంది.
జనరల్గా ఏంటంటే మనం ఇంట్లో పులిహోర పరమాన్నం చేసుకుంటాం కదా, పులిహోరతో పాటు డబల్ ధమాకా అన్నట్టు నాకు పరమాన్నం కూడా వచ్చేసింది అన్నట్టు, చెల్లి అక్క చెల్లి అన్నట్టు రెండు వచ్చేసినాయండి.
అవును, పరమాన్నం కూడా వచ్చింది.
రెండు తినేసినాం, హ్యాపీగా ఉందండి. Thank you అండి.
బాగుంది, టేస్ట్ అయితే మంచిగా ఉంది. KETHIREDDY VLOGS అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బోనాలు అందరు ఏమంటున్నారంటే పుష్ప సూపర్, పూనకమోసే చేస్తారు విష్ణు అట్లా వేసింది, అందరూ కామెంట్స్ పెడుతున్నారు.
భయపడ్డారా ఎవరైనా?
ఎవరేం భయపడలే, బాగుంది అని చెప్తున్నారు.
Thank you, thank you so much.
Okay అండి, బాయ్ బాయ్.
Bye అందరికీ.
Thank you. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.